హాయ్ అండి. ఎంతో టేస్టీగా ఉండే బఠానీ చాట్ చేద్దాము. ముందుగా బఠానీలని బాగా వాష్ చేసేసి 5, 6 గంటలు నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు వాటిల్లోకి 2 ఆలు ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు, ఆయిల్ వేసి ఒక 5, 6 విజిల్స్ తెప్పించుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే బఠానీ అనేది ఇలా ఉడికిపోయి ఉంటుంది. సగం బఠానీ తీసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా వేసి మొత్తం బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు పసుపు, కారము, సాల్టు, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న బఠానీ చాటు అలాగే మనం ఉడికించుకున్న బఠానీలు కొంచెం వాటర్ వేసి బాగా ఇలా కలిపేసి ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ముందుగా చాట్ వేసి ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కొంచెం పూరి వేసుకుంటున్నాను పానీపూరిలోది. అలాగే నిమ్మకాయ రసం పిండేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చాట్ రెడీ అనమాట.